హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నైతే లేచేసి ఊడ్చేసి అలకైతే జల్లేసాను. అటు ముందు కూడా ఇటు ఇక కొత్త గుడిసె దగ్గర ముందు కూడా జల్లేసాను అనమాట. అలుకు జల్లేస్తే గట్టి పడుతుందని ఇటు కూడా వేసేసాను, ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. మా ఆయన అయితే ఇక్కడ మొన్న కాల్చిన చెత్త ఉంటే అది మొత్తం అయితే తీసేస్తున్నాడు. ఎందుకు అట్లా చూస్తాను. కోతులు అయితే పొద్దు పొద్దున్నే దర్శనం ఇస్తున్నాయి. నేను కాల్చిన దీన్ని అయితే మా ఆయన ఇక ఎత్తుతున్నాడు. సగం సగం పనులే అని ఇక
ఏం చేసాం అది మొత్తం చెత్త తీసేయడం, అది
ఏంది
మొత్తం చెత్త తీసేయడం ఇక్కడ ఇక్కడ కాలువ చెప్పిన.
ఎక్కడ మరి ఆ రోజు గాలి దుమారం వచ్చేటట్టు ఉండే, మొత్తం ఎగిరిపోతుందని చేసేసి.
బొంబాయి పోతుందా?
నన్ను డబుల్ మీనింగ్ డైలాగులు కొట్టద్దు. బొంబాయి అదేం వజన్ లేదులే. ఇక్కడ నుంచి అటు వరకు పెండ నీళ్ళు చల్లేసాను అనమాట. లోపల కూడా కోళ్ళని ఇడిచేసి మొత్తం అలక చల్లేసాను. అటేటు ట్రాక్టర్ దగ్గర తీసుకెళ్తావా? అటు గ్రామ పంచాయతీ ఉందనమాట. గ్రామ పంచాయతీ చెత్త ట్రాక్టర్ ఉంది కదా, ఆడేసేస్తే మంచిదని ఆడైతే వేసేస్తున్నారు. అని కోళ్ళు ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది మంచిగా. కోళ్ళు మా ఆయన ఏమో ఎత్తాడని మా ఆయనకే వస్తున్నాయి కానీ మా ఆయన ఏమేయడు. పక్షులు కూడా ఇప్పుడిప్పుడే నిద్రలేస్తున్నాయి, సౌండ్లు వినిపిస్తున్నాయి పక్షులది. మంచిగా చెయ్యి. అక్కడిది కూడా తీసేసిన. వాళ్ళు అయితే అస్సలు సాఫ్ చేస్తలేరు, చెప్పినా సాఫ్ చేస్తలేరు. నువ్వు చెప్పినావేమో చిన్న,
చెప్పినా
చెప్పినా కానీ సాఫ్ చేస్తలేరు. చేస్తాం చేస్తామని క్లీన్ అయితే చేస్తలేరు. ఇక మేము మా వంతు అయితే మేము చేసేసినాం సాపు. కొంచెం మళ్ళీ ఈ చెట్టుని, జామ చెట్టుని కొట్టేద్దాం అనుకుంటున్నాం. కొట్టేద్దామా చిన్న?
కొట్టేయాలి.
కట్టెలు అయితే కదా, కట్టెలు కాలచ్చా జామ చెట్టు?
ఏం వెళ్తా కట్టలేదా?
వెళ్తాయి చిన్న చిన్న పుల్లలుగా. ఇది అల్లనేరేడు చెట్టు. ముసలమ్మ ఉన్నప్పుడు పెద్దగా ఉండే, ఇక వాళ్ళు కొట్టేసి కట్టెలు తీసుకెళ్ళిండ్రు. ఇప్పుడు అది పొదకు పొద అయింది. అక్కడిది కూడా అక్కడ జమ చేసింది
మొత్తం ఉడుస్తారు అది. ఇప్పుడు తీసుకోవాలి.
వాళ్ళదా.
కర్రీ అయితే చేస్తున్నా, అన్నం కూడా వండేసిన అనమాట. టమాటా కర్రీ చేస్తున్నా. మా ఆయన అయితే ఇక పెళ్ళి షూట్ చేయడానికి పోతున్నాడు, అందుకోసమే ఇక టమాటా కర్రీ తొందరగా అవుతుందని తొందరగా చేస్తున్నా. మా తాత అయితే వచ్చిండు, ఇగో ఇవి గుడాలు, అనప గుడాలు తీసుకొచ్చిండు. ఇదైతే ఎండు కారం, ఇది వెల్లుల్లి, ఇది పులిహోర అనుకుంటా, పులిహోర, ఇది అంబలి.
ఇంత తీసుకొచ్చిండా?
ఇన్ని ఐటమ్స్ ఇక నా కోసం తీసుకొచ్చిండు. నేను ఒక్కదాన్నే తినా కానీ అందరు తింటారు. మా ఆయన ఈరోజు ఫస్ట్ తింటాడు, ఎందుకంటే ఇక షూట్కి వెళ్తున్నాడు కదా. ఈరోజు ఫస్ట్ అని పనిరా, వాళ్ళైతే తొందరగా రమ్మని చెప్పిరట, అందుకోసమే ఇక టైం ఎంత అవుతుంది?
9 అవుతుంది.
కసు పడేసిండు. 9 అవుతుందట. వాళ్ళకి తొందర రమ్మన్నారు, అందుకోసమే. నువ్వు జరుగు బిడ్డ దుకాణానికి పో ఒకసారి. చీమలు చీమలు పరేషాన్ చేస్తా. అందరికి అవుతుంది ఇదే కూర. మళ్ళీ మళ్ళీ ఏం చేయడం అని ఫస్ట్ అందరికి చేసేసిన. ఏం తినాలని ఆలోచిస్తున్నాడు మా ఆయన. అది
ఉతిక పాపలు వేస్తే ముందు తింటాయి.
నీకన్నా ఫస్ట్ ఆమె తింటా. టేస్ట్ చూడు ఒకసారి. అది పులిహోర, పులిహోర మా అమ్మ చేసిందేమో, ఆ గుడాలేమో నానమ్మ చేసింది.
ఏంటిది గమ్మతున్నాయి?
గుడాలు ప్లస్ అవి నానమ్మ చేసిందేమో కారం, అంబలి ఇంకా ఎవరు చేసినారో తెలియదు. నేను తాగుతానే తీసుకొస్తారు, నేను సగం తాగుతా, అంత అయితే తాగను. మధ్యాహ్నం అయితే చాలా తాగుద్ది అవుతుంది, బాగా ఎండ కొడుతుంది కదా, అన్నం తినే బదులు అది తాగితే మంచిది అనిపిస్తుంది. మా ఆయన ఆల్రెడీ రెడీ అయిపోయిండు, స్నానం కూడా చేసేసిండు. మా చైత్ర పాప అయితే ఇప్పుడిప్పుడే లేచింది, లేచి బ్రష్ చేసుకున్నది. పెళ్ళికి పోండి. ఇక నేనైతే షాప్లో ఉన్నాను అనమాట. ఇక మా అన్నయ్య కూడా వచ్చి ఉన్నాడు నాకు హెల్ప్ చేద్దామని. గిరాకీ అయితే ఈరోజు కొంచెం ఎక్కువనే ఉంది. ఇదిగోండి గ్రూప్ వాళ్ళది బ్యాంక్ది వచ్చిరన్నమాట. లోన్లు కడతారు కదా, డోకా గ్రూప్ వాళ్ళనమాట. మా చైత్ర పాపని, కృతిక పాపనైతే మా అమ్మ బయట పట్టుకొని కూర్చున్నది. ఇక్కడ కూర్చున్నది, అద్దు లోపల కూర్చుండన్నా కూర్చున్నది. నేనైతే ఇక లోపల కూర్చున్నా. ఇంతసేపు అయితే జిరాక్స్ తీసిన అనమాట. జిరాక్స్ తీసిన తర్వాత మా అన్నయ్య కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇగో మా అమ్మ అయితే ఈడ పట్టుకొని కూర్చున్నది. లోపల కూర్చుందామంటే మా కృతిక పాప ఇంటలేదు. హాయ్ చెప్పు నువ్వు.
ఏడుస్తుంది.
యాక్టింగ్ అదే నిద్ర వచ్చినట్టు యాక్టింగ్ చేస్తాను, పడుకుంటలేదు ఏం లేదు. డాడీ ఎటు పోయిండు?
అప్పి బాయ్.
ఏం తెస్తాడు నీకు డాడీ? నాకు చూస్తే ఆమెను ఏం తీసుకురమ్మని ఎత్తుకుతాందేమో.
ఇగో ఆమె వస్తుంది. ట్యాప్ హాయ్ చెప్పు.
హాయ్.
మా అమ్మ వస్తే వీళ్ళిద్దరు ఇంకా అమ్మకి అంటుంటారు.
అంతే.
మా అమ్మ దోశలు తీసుకొచ్చింది. ఇక తిన్న తర్వాత బట్టలు ఉతికేసింది, నేను ఉతుకుతాను అనలేదు. మా అమ్మ అయితే ఉతికేసింది, ఏడుస్తుంది, కళ్ళు తుడుస్తుంది. ఇగో మా కృతిక పాప అన్నం తింటూ ఉండే, బరబ్బర్ వర్షం వస్తుంది. ఇగో రోజులాగా మా అబ్బాయింది కానీ ఈరోజు వస్తుందో లేదో అనుకున్నాం, కానీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈమె అయితే భయపడి నా దగ్గర కూర్చున్నది. అమ్మ అయితే బట్టలు తీస్తా అని బయటికి వెళ్ళింది అనమాట. చూడండి వర్షం ఎట్లా వస్తుంది. బయట చాలా మంది కూర్చుని ఉన్నారు. వర్షం అయితే చాలా మామూలుగా పడుతుంది, ఎక్కువ ఏం పడతలేదు. అంత మబ్బు అయినట్టు కూడా కనిపిస్తలేదు, కానీ మామూలుగా అయితే కూర్చున్నది అనమాట. ఇక పల్లెం ఆడబెట్టేసి నా దగ్గర వచ్చి కూర్చున్నది, భయపడ్డది పాపం. ఇది వర్షం అయితే ఫుల్ మామూలుగా కొడుతుంది, ఎండతోటి వర్షం కొడుతుంది. బాగా మబ్బు కాలేదు కానీ గాలి వచ్చింది కొంచెం, గాలిలాగా వచ్చేసి ఇక వర్షం అయితే పడుతుంది. ఇక్కడ నుంచి వాటర్ పడుతుంది. లే ఏమైనా పెడదాంలే మరి, గంజు తీసుకొని రాపో నువ్వు, పో పో పో. వర్షం రావడంతో చాలా మంది అయితే ఇక్కడ ఆగిండ్రు అనమాట. ఇక షాప్ ముందు అయితే ఆగి ఉన్నారు. ఈమె చూడండి అస్సలు ఇంటలేదు. పో అన్నం తిను పో, ఏళ్ళని నాకుతుంది. మా చైత్ర పాప అయితే అన్నం తినేసింది. భయం వేస్తుందా? డాడీ ఎటు పోయిండు? మా అమ్మ అయితే ఇక బట్టలు తీయడానికి పోయింది. తాత అయితే ఎటు పోయిండో ఇక్కడ కూర్చొని ఉండే, వాళ్ళ ఇంటికి పోయిండే. హాయ్ చెప్పు నువ్వు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను.
ఓకే.
అందరూ
అందరూ బాగుంది.
బాగున్నారా? తడిసినాయట బట్టలు. తడిసినాయా?
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం తడిసినాయంట. బయట ఉల్లారు పెట్టి ఉండే, గుర్తు లేకుండే. ఒకేసారి సడన్గా వర్షం వచ్చింది. మా నాన్న పాడుకుంటాను వీళ్ళిద్దరు.
देना देना तिले
మా నాన్న డైరీ తీసేసి
यात्रा
ఆడుకుంటాను.
Asina total laiwa
బట్టలు తీస్తా.
झाड़के आगे बिना कोना के पाना।
మా అమ్మ అయితే వెళ్ళింది, మా ఆయన అయితే వచ్చేసిండు. ఈవినింగ్ కల్లా ఒక 6:30కు వచ్చేసిండు అనమాట. నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇదిగోండి బెండకాయ కర్రీ. ఫ్రై ఏం లేదు, ఓన్లీ కర్రీ మాదిరిగానే చేస్తున్నా. మా ఊళ్ళో అయితే ఆడుకుంటాండ్రు. ఇక మా ఆయన వచ్చేసరికి మా అమ్మ అయితే వెళ్తాను వెళ్ళింది. ఉండమన్నా ఉండలేదన్నమాట. ఇంట్లో కూడా పని ఉంటుంది. మా వదిన లేదు, మా వదిన అయితే వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అనమాట. అందుకోసమే ఇక వెళ్తా అన్నది, ఇక వెళ్ళమనేసి వెళ్ళిందనమాట.
బెండకాయ కర్రీ ఇదైతే అన్నం పెట్టేసిన. ఇదైతే గోంగూర. మా ఆయన నిన్న మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిండు, కానీ నేనైతే చేయలేదు ఈరోజు పొద్దున్న. మా ఆయన తొందరగానే వెళ్ళిపోయాడు కదా, అమ్మ మధ్యాహ్నం చేస్తాను కానీ అంత ఎండకి ఏం చేస్తావులే అని నేనైతే వద్దన్నా. ఇక ఇప్పుడే చేద్దాం అనుకుంటున్నా. మా ఆయన ఏమంటాడు మళ్ళా. మా వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దామండి. ఇక్కడ ఒకరు ఆడుకుంటారు, కింద పడిపోతున్నారు. ఈమెమో చిన్న కచ్చలం బండి పట్టుకొని ఆడుకుంటుంది. ఏం చేస్తున్నావు బేటా? దూసుర్లే. అమ్మమ్మ పోయిందా? ఎటు పోయింది? మా అమ్మ తోటి పోదాని ఏడ్చింది. నేను అద్దనే సరే సపరేట్గా ఉన్నా. మా ఆయన చూడండి గిరాకీ చేస్తున్నారు ఇక్కడ. ఏమి అన్నం అయితే పొంగొస్తాను, కూర అయితే ఉడుకుతుంది కదా. ఎండాకాలం కదా, ఇక ఎప్పుడో ఒకసారి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎక్కువ సార్లు అయితే ఫ్రై చేస్తలేను కర్రీస్. చాలా వరకు అయితే నూనె అయితే తగ్గించేసాను, ఎందుకంటే అసలు ఎండాకాలం మళ్ళీ ఆయిల్ ఎక్కువ తింటే హెల్త్ ఖరాబ్ అవుతుందని మా ఆయన అయితే ఫస్ట్ తక్కువ ఆయిల్ అయితే తక్కువ వేస్తూ ఉండు అని చెప్పిండు అనమాట. కూర చేస్తున్నప్పుడు కరెక్ట్గా వచ్చి చెప్తాండు, ఆయిల్ తక్కువే ఆయిల్ తక్కువే అని. నేను కూడా తక్కువే వాడుతున్నా. కర్రీ అయితే తొందరగానే ఉడుకుతుంది, అన్నం కూడా ఇక ఒక 10-15 మినిట్స్లో ఉడుకుతుంది అనమాట. మా ఆయనకైతే ఫుల్ ఆకలి అవుతుందని అన్నాడు. కొంచెం మిక్చర్ ఉంటే మిక్చర్ తిన్నారనమాట. చాయ్ తాగేసి మిక్చర్ తినేసి చాయ్ తాగిండు. ఇక అందుకే తొందర తొందర వండుతున్నా. టైం వచ్చేసి 7 అవుతుంది, 7:30 అట్లా అవుతుంది అనమాట. ఇక మంచూరియా మిర్చీలు అయితే చేస్తలేము ఈరోజు అయితే. ఏమో అడుగు. గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేయడానికి కడాయి పెట్టేసిన అనమాట. కర్రీ అయితే ఇదిగోండి ఉడికింది, అన్నం కూడా ఉడికింది. నేను మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మా ఆయన అయితే ఎవరితోటి ఫోన్లో మాట్లాడుతాడు గట్టి గట్టి. మంచిగా కడిగేసిన తర్వాత అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక పొద్దున్న చేస్తామని ఉంచితే మళ్ళా తక్కువ అంటే తక్కువ అయిపోతుంది, ఎండ కదా అసలే, ఎండకు మళ్ళీ పరేషాన్ అయిపోతుంది అనమాట.
చెంచాలు. మా అమ్మ బోళ్ళు గిల్లు సెట్ చేసి పోయింది. నేను చేస్తా అన్నా కూడా నన్ను ఏం చేయలే అన్నమాట. నేనేం అసలు ఏ పని కూడా ఈరోజు ముట్టుకోలే. బట్టలతో సహా మా అమ్మనే ఉతికింది మొత్తం. అయితే మంచిగా వేయించేసుకుంటున్నా. కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం మినప్పప్పు కాదు మినపగుండ్లు అన్నమాట. కొన్ని వెల్లుల్లి రెబ్బలు మొత్తం వేయించేసుకుంటాను మంచిగా. ఇదైతే మంచిగా వేయించేసి మిక్సీలో పెట్టేసిన. ఈ తాలింపు దినుసులు అయితే వేసేసి రెడీ చేసేసుకున్నాను అనమాట. కొంచెం చల్లారినాక మిక్సీ పట్టేస్తా. పొద్దున్న అయితే ఇడ్లీలు చేద్దామని పప్పు నానబెట్టేసిన. ఇది కూడా రుబ్బి పెట్టాలా. అవన్నీ చూడండి అంగడంగడు ఉంది మొత్తం. ఇదిగోండి.